నమస్కారం అండి, నేను మీ agnesh amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ప్రతిరోజు కూడా మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు తాంత్రిక వస్తువుల ప్రస్తావన అనేది నేను ఎందుకు తెస్తున్నాను అంటే, గత 2.5 సంవత్సరాల నుంచి కూడా మనం ఎన్నో కుటుంబాలకి జనధనాకర్షణ కిట్టు, పిల్లిమాయ, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇలాంటి వస్తువులు మనం ఈ 3 సంవత్సరాల నుంచి కనీసం ఎన్నో కుటుంబాలు తీసుకున్నాయి. అలాగే మనం ఈ మొన్నటి నుంచి కూడా పిల్లిమాయ కావచ్చు లేదా టోటల్ సెట్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి 5 పరిహారాలు, అంటే ఆర్థిక సమస్యలు ఉన్నా ఆ 5 పరిహారాల నుంచి ఒకటి చేసుకోవచ్చు. శత్రుపీడ ఉందా ఆ 5 పరిహారాల నుంచి ఒక పరిహారం చేసుకోవచ్చు. వ్యాపారం సాగట్లేదు గురుగారు, ఆ 5 పరిహారాలలో మీకు ఒక పరిహారం ఉంటుంది. సార్ నాకు అంతా ఎక్కడికి వెళ్ళినా సరే కానీ మిత్రులు కూడా శత్రువులుగా మారుతున్నారు, వాళ్ళని అనుకూలంగా మార్చుకోవటానికి కూడా ఆ 5 పరిహారాలలో ఒక పరిహారం ఉంటుంది. అలాగే మనకి ఎప్పుడు కూడా డబ్బు ఇంట్లో నిలవట్లేదు గురుగారు, దాంట్లో కూడా ఒక పరిహారం ఉంటుంది. సో 5 పరిహారాలు అనేవి ఇప్పుడు మొన్నటి నుంచి ఎవరైతే పిల్లిమాయ, జనధన ఆకర్షణ కిట్టు లేదా సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం 3 కూడా తీసుకున్న వాళ్ళకి కావచ్చు, లేదా పిల్లిమాయ పర్టికులర్ తీసుకున్న వాళ్ళకి ఈ 5 పరిహారాలు నాది వాయిస్ మెసేజ్ రూపంలో మీకు వస్తుంది. మీ జీవితకాలంలో ఎన్ని సమస్యలు ఉన్నా ఆ సమస్యకి ఈ 5 సమస్యలు ఒక పరిష్కారం మీరు ఒకటి చేసుకున్నట్టయితే, ఒక 7 వారాలు కానివ్వండి, 5 వారాలు కానీ మనం చేసుకున్నట్టయితే అంచెలంచెలుగా మన జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోవటం జరుగుతుంది. అందుకనే నేను 1కి 2 సార్లు చెప్తుంటాను, తాంత్రిక వస్తువులు ఎందుకు పెట్టుకోండి మీకు ఇంట్లో అని చెప్పడానికి కారణం ఏంటంటే, మనం ఇంట్లో ఒక పాజిటివ్నెస్ తోటి ఒక పాజిటివ్ ఆరా అనేది మన ఇంట్లో ఉంది అంటే మనం తలపెట్టే ప్రతి కార్యంలో కూడా విజయం మన సొంతం అవుతుంది. ఇంట్లోనే ప్రశాంతత లేదు, ఇంట్లోనే అసలు ఎప్పుడు చూసినా గొడవలు అవుతున్నాయి, ఇంట్లో ఎప్పుడూ ఒక నెగిటివ్ ఎనర్జీ ఉండటం వల్ల మనం ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా కానీ ఫలితం అనేది ఎన్నో కుటుంబాలు చూడలేదు. కానీ మొన్నటి నుంచి గత ఒక 4 నెలల నుంచి నేను ఐదు పరిహారాలు నేను చెప్తున్నప్పటి నుంచి మాత్రం ఎన్నో కుటుంబాల ఈ ఆచరణలో పెట్టి చూసి వారి యొక్క ఫీడ్బ్యాక్ నాకు చెప్తుంటే చాలా సంతోషంగా ఉందండి. సో ప్రతి ఒక్కరికి కూడా నా ప్రేక్షకులకి చాలా చాలా ధన్యవాదాలు. సో ఎవరైతే ఇప్పటికైనా నూతన సంవత్సరంలో 2021లో కూడా మనం అదృష్టవంతులుగా మారాలనుకుంటున్న వారు ఎవరైనా ఎమ్మటే మీరు పిలిమాయ లేదా టోటల్ సెట్ కానివ్వండి బుక్ చేసుకోండి. ఆ 5 పరిహారాలు మీకు వస్తాయి వాయిస్ మెసేజ్ రూపంలో. పూర్తి భక్తి శ్రద్ధతో అవి పాటించి చూడండి. తప్పకుండా మీ జీవితంలో కూడా మీరు అనుకోని విధానంలో డెవలప్మెంట్ అనేది మీకు తప్పకుండా కనపడుతుంది. పూర్తి భక్తి శ్రద్ధతోటి ఆ పరిహారాలను పాటించండి. తాంత్రిక వస్తువులు ఇంట్లో స్థాపించుకోవాలని కోరుతున్నాను. పిల్లిమాయ కానివ్వండి లేదా టోటల్ పిల్లిమాయ జనధనాకర్షణ కిట్ సెట్ మొత్తం తీసుకున్న వాళ్ళకి ఒక 5 పరిహారాలు నేను చెప్తాను అన్నాను. అంటే ఎలాంటి పరిహారాలు చెప్తారు గురుగారు అని చెప్పి చాలామంది కన్ఫ్యూజన్ ఉంది. ఈ ప్రక్రియలు ఏంటంటే ఇప్పటి వరకు కూడా మనం ఏ ప్రేక్షకులకి చెప్పింది కాదు, చాలా రేర్ తాంత్రిక పరిహారాలు ఇవి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఒక గుడ్డుతోటి, ఈ గుడ్డుతోటి మీ అదృష్టాన్ని ఎలా మనం మళ్ళీ జాగృతం చేసుకోవచ్చు అంటే మనకున్న దురదృష్టాన్ని మొత్తం ఎలా దూరం చేసుకోవచ్చు ఒక గుడ్డుతోటి, ఇది ఒక పరిహారం ఉంటుంది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా మినప్పప్పు, ఒక మినప్పప్పు పెరుగుతోటి ఎలాంటి పరిహారం చేస్తే మనం తలపెట్టిన ఏ కార్యంలో కానీ ఎంత పెద్దోడు ఆటంకం తేవాలన్నా కానీ తేలేడు. ఇది రెండో పరిహారం. ఒక నిమ్మకాయ ఒక సూదితోటి, ఒక నిమ్మకాయ ఒక సూదితోటి మన వ్యాపారాన్ని ఎంత అభివృద్ధి స్థానానికి మనం తీసుకెళ్ళొచ్చో దీంతో ఒక పరిహారం ఉంటుంది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా జాజికాయ, జాజికాయ ఒక 5 జాజికాయలతోటి మన వ్యాపారాన్ని, మనం ఇంట్లో మనం వ్యాపారం ఉన్నా, మనకు ఎలాంటి బిజినెస్లో ఆటంకాలు వచ్చినా, కొత్త వ్యాపారం నడవట్లేదు గురుగారు అనుకున్నా, జాజికాయలతో చేయటం ద్వారా ఆ వ్యాపారం కూడా మనం అనుకున్న దానికన్నా రెండింతలు ఇంకా బ్రహ్మాండంగా సాగుతుంది. అలాగే ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా ఏమున్నా సరే కానీ ఈ ఆల్కహాల్ జస్ట్ ఈ లిక్కర్ తోటి కూడా మీ సర్వ దరిద్రాలని కూడా ఈ లిక్కర్ తోటి పోగొట్టొచ్చు. కాబట్టి ఇలాంటి చాలా రేర్ remedies ఎవరైతే మనకి ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే పిల్లిమాయ కావచ్చు, కిట్ కావచ్చు, యంత్రం కావచ్చు, మూడు తీసుకున్న వాళ్ళు, లేదు ఆ పిల్లిమాయ ఒక్కటి తీసుకున్న వాళ్ళకైనా నేను ఈ పరిహారాలు అనేది వాయిస్ రూపంలో పంపిస్తాను, ఎలా చేసుకోవాలి ఏంటిది అనేది. దాని ప్రకారంగా వాళ్ళు చేసుకున్నట్టయితే తప్పకుండా ఇప్పటిదాకా నేను ఈ పరిహారాలు ఎవరికైతే చెప్పానో వాళ్ళు 100% సక్సెస్ చూశారు. ఇది నా ఛాలెంజ్, కంపల్సరీ వాళ్ళు చేసి చూడండి పూర్తి భక్తి శ్రద్ధతోటి. ఈ 5 పరిహారాలు నాకు తెలిసి మీకు 2 పరిహారాలతోటే సర్వ దరిద్రాలు వదిలిపోతాయి. కానీ 5 పరిహారాలు చేసుకుంటూ జీవితాంతం మనం చేసుకుంటున్నామంటే ఎక్కడ కానీ మనం లైఫ్లో ఫెయిల్యూర్ అనేది చూడటమే ఉండదు. అది ప్రతిరోజు చిన్న చిన్న మిస్టేక్స్ మనం ఎన్నో చేయటం ద్వారా మన దినచర్యలో మనం ఎన్నో ఇబ్బందులు పడటం, అలాగే మనం చేసిన పూజలలో ఫలితాలు రాకపోవటం, మన పిల్లలు ఇబ్బంది పడటం, మన చేసే తప్పులకు పిల్లలు కూడా ఇబ్బంది పడటం. అలాగే ఇవాళ రేపు మనం చూసినట్టయితే పిల్లల్లో కావచ్చు, పెద్దల్లో కావచ్చు, ఇవాళ ఏదో ఒక టీ షర్ట్ వేసుకోవటం, లేదా ఇవాళ వేసుకున్న డ్రెస్ బ్యాచిలర్స్ అనుకుని కూడా బ్యాచిలర్ రూమ్స్లో ఏమవుతుంది, నేనే ఉతుక్కోవాలి, వాళ్ళు వేసుకున్న బట్టలు ఒక జత అనేది 2 రోజులు వేసుకోవటం, 3 రోజులు వేసుకోవటం ఒక విధానం అయిపోయింది. కాకపోతే ఇక్కడ మనం అబ్జర్వ్ చేయవలసిన విషయం ఏంటంటే, ఒక జత మనం విడిచి మళ్ళీ వేసుకుంటున్నాము అంటే, ఇప్పుడు మన ఫ్రెండ్స్ ఎంతోమంది ఉన్నారు. నేను ఈ ప్రక్రియ ఇంతకుముందు కూడా కొన్ని టీవీ ఛానల్స్లో నేను ప్రోగ్రామ్ చేసినప్పుడు ఇది నేను చెప్పాను, ఈ మిస్టేక్ చేయకూడదని. అయితే అప్పుడు ఒక మన ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు, ఆయన అడిగారు అనమాట, షేక్ అహ్మద్ సాబ్ అని చెప్పి ఆయన అడిగారు, అరే మరి నేను ఈ మిస్టేక్ నేను డైలీ చేస్తున్నా కదా, మళ్ళీ నేను 3 డేస్ వేసుకుంటున్నా కదా, మరి నేను నాకెందుకు ఇలా అవ్వట్లేదు అని చెప్పి ఆయన అడిగారు. వాళ్ళలో విధానం మీరు పద్ధతి చూసినట్టయితే వాళ్ళు ప్రతిరోజు లేసినప్పుడు నమాజ్ చేసేటప్పుడు వజూ అంటాం, వజూ చేస్తారు. అంటే చేతులు మోకాళ్ళ వరకు, చెవులు. మెయిన్ ఏంటిది, కేతువు, రాహువు, ఈ భాగాలు అనేవి రాహువి, ఇవి కేతు, ఈ పార్ట్స్ అనేవి కేతు రిలేటెడ్. అలాగే గురు శుక్రస్థానం, అలాగే మన టోటల్గా ముఖస్థానం రాహు కుజుడు. మళ్ళీ ఇక్కడ వీళ్ళు ప్రతిరోజు కూడా ఒక పద్ధతిలో ఒక 3 times 5 times వీటిని శుద్ధి చేస్తారు. అది అదే మనమైతే మార్నింగ్ ఒకసారి స్నానం చేసుకున్నాం వెళ్ళిపోతాం. అంటే వీళ్ళలో ఏమవుతుందంటే ఆయన అడిగిన దానికి నేను చెప్పాను, అంటే వాళ్ళే శుద్ధిగా ఉంటున్నారు మనం ఉండట్లేదని కాదు. మన పద్ధతులు కొన్ని వేరున్నాయి, వాళ్ళ పద్ధతులు వేరున్నాయి. అంటే మనం అందరం మిత్రులం, ఎవరిని మనం తప్పనట్లేదు. అంటే ఆయన అడిగిన క్వశ్చన్కి ఆ విధానంలో నేను ఆన్సర్ చెప్పాను. మీ దాంట్లో మన మిత్రులు చెప్పిన దాంట్లో మీ విధానంలో పద్ధతులు ఇలా ఉన్నాయన్న, మన దాంట్లో ఇలా ఉన్నాయి. సో మన దాంట్లో ఏమవుతుందంటే ఒకరోజు వేసుకున్న బట్టలు మళ్ళీ మనం రిటర్న్ మళ్ళీ వేసుకోవటం ద్వారా మీ జాతకంలో శుక్రుడు దెబ్బతింటాం, అలాగే రాహు ఉచ్చస్థితిలో ఉన్న రాహు దెబ్బతినటం, గురువు దెబ్బతింటాం, వీళ్ళు ముగ్గురు దెబ్బతింటారు. సో శుక్రుడు ఎప్పుడైతే దెబ్బతింటాడో ఇంట్లో మనశ్శాంతి ఉండదు, ఇంట్లో ఎప్పుడు గొడవలు జరగటం, ఇంట్లో financial గా ఎప్పుడు ఇబ్బంది ఉండటం, అక్కడ ప్రమోషన్ అయిపోవటం. ప్రమోషన్ ఎవరు ఆపుతారు? గురువు. అలాగే ప్రతి పనిలో కూడా ఆలస్యం ఎందుకు అవుతుందంటే మనం ఒక రోజు వేసుకొని విడిచిన వస్త్రం అనేది రాహు పట్టేసుకుంటాడు. సో రాహు ఏం చేస్తాడు? అందరూ అంటాం మనం ఎప్పుడైతే పనులలో ఆలస్యం జరుగుతుందో, అరే ఇడు శని పట్టిందిరా శని పట్టిందిరా, తప్పు. ఎప్పుడు కానీ ఆ మాట నోట్లో నుంచి రాకూడదు. శని భగవానుడు భూలోక న్యాయాధిపతి. నీ కర్మల్ని బట్టే ఈరోజు నువ్వేం చేస్తున్నావు రేపు దాని ఫలితాన్ని నీకు ఇస్తాడు తప్ప ఆయన ఎవరిని ఇబ్బంది పెట్టడు. ఆయన న్యాయాధిపతి, ఆయన భూలోక న్యాయాధిపతి. ఆలస్యం చేసేది ఎవరయ్యా అనుకుంటే రాహు. ఎందుకంటే నీ ఆలోచన కంట్రోల్ చేసేది ఆయన. సో ఎప్పుడైతే నువ్వు ఆయన నెగిటివ్గా, ఇప్పుడు నీకు దశమంలోనో అంటే 3వ స్థానంలో కానీ 10వ స్థానంలో కానీ 11వ స్థానంలో రాహు ఉన్నప్పుడు నీకు ఈ అలవాటు ఉందనుకో, గురువు నీచంలో ఉండటం ద్వారా చాలామందికి అలవాటు ఉంటుంది. పర్లేదు ఇవాళ వేసుకున్నాను కదా మళ్ళీ రేపు వేసుకుందాం. నువ్వేం చేస్తావు, ఇంకా గురువుని ఇంకా లోపల తీసుకెళ్ళిపోతుంటావు. సంఘంలో ఏమవుతుంది, ఆ పేరు అనేది ఇంకా దెబ్బతినిపోతుంటుంది. నువ్వు ఎక్కడైతే ఈ స్టేజ్లో ఉండాల్సిన వ్యక్తివి అక్కడే ఉండిపోతావు. నీకన్నా వెనకొచ్చినోడు గుర్తింపు తొందరగా వచ్చేస్తుంది. అదే నువ్వు అనుకుంటుంటావు, అరే నేను ఇంత కష్టపడుతున్నాను అన్నీ చేస్తున్నాను, కానీ ఇది మాత్రం గుర్తుపెట్టుకో, ఇవాళ నేను వేసుకున్న బట్టనే మళ్ళీ రేపు వేసుకున్నా, మళ్ళీ ఎల్లుండి వేసుకున్నా, ఒక్క డ్రై క్లీనింగ్కి ఇవ్వచ్చు. ఎందుకంటే నువ్వు ఎప్పటిదాకైతే ఆపర్చునిటీ క్రియేట్ అయ్యే ఆ యొక్క ఛాన్స్ నువ్వు ఇయ్యవో ఆ ఛాన్స్ నీకు రాదు. నువ్వు నీ లైఫ్లో ఒక 10 years వరకు అదే చేసుకుంటూ వెళ్తున్నావు. నా దగ్గరికి వచ్చినప్పుడు నేను చెప్పాను, చేసి చూడు, ఈ అలవాటు వదిలే. ఎప్పుడు కానీ మనోళ్ళు స్నానం చేయంగానే మనం ఒక దైవారాధన చేసేటప్పుడు ఒక అగరబత్తి ముట్టి అంటాం. అగరబత్తి ముట్టించినప్పుడు ఏమవుతుంది, ఆ సుగంధం మనం కూడా సగం మన ఒంటికి తగులుతుంది. సో శుక్రుడు అట్రాక్టివ్ అవుతాడు. శుక్రుడు ఎవరు? ధనాన్ని ఇచ్చేటోడు, నీకు మంచి బంగారాన్ని ఇచ్చేటోడు, సంఘంలో పేరు ఇచ్చేటోడు, అలాగే మీ భార్యాభర్తలలో ప్రేమ ఆప్యాయతను పెంచేటోడు. అందుకని ఇంట్లో ఎప్పుడు కానీ ఏదో రకమైన సుగంధ పరిమళాలు విభజిస్తుండాలి. అంటే ఆల్వేస్ ఫ్రేగ్రెన్స్ అనేది మనకి ఇంట్లో ఉండాలి. అలాగే నువ్వు సెంటు కొట్టుకో అని చెప్తాం. ఎందుకు సెంటు కొట్టుకో? సెంటు అనేది మనకు సుగంధం.
వాసన ఏదైతే మనం స్మెల్ మనకి తెలియజేస్తుందో శుక్రుడు అనమాట. ఆ బలం పెరుగుతుంది కాబట్టే డియోడెన్స్, పర్ఫ్యూమ్స్ వాడండి అని చెప్తాం. ఇప్పుడు ఇవన్నీ కొట్టుకున్నాం, ఆ షర్ట్ కంటింది అది చేసాం, మళ్ళీ నెక్స్ట్ డే అది రిపీట్ చేసి మళ్ళీ వేసుకొని సెంట్ కొట్టుకుంటాం. అక్కడ ఏమవుతుంది, ఈ శుక్రుడు దెబ్బతింటాడు. అది స్టెప్ బై స్టెప్ ఇద్దరిలో భార్యాభర్తలలో వాళ్ళలో ఆ యొక్క డిస్టెన్స్ అనేది పెరుగుతూ వెళ్ళిపోతుంది. చిరాకులు పురాకులు ఇంట్లో మొదలైపోతుంటాయి. నువ్వేమనుకుంటే ఏంద్రా కర్మ, నేను ఇంత కష్టపడుతున్నాను, కానీ ఇక్కడ మాత్రం అబ్జర్వ్ చేయవు, నేను ఇంత కష్టపడుతున్నా నాకు ఇంట్లో సుఖం లేదని మళ్ళీ అనుకుంటావు. మరి అలవాటు మార్చు. ఎప్పుడు కానీ నువ్వు ఈరోజు విడిచిన బట్ట నువ్వు రేపు వేయటం వల్ల మనకి గురువు, రాహు, శుక్రుడు ముగ్గురు దెబ్బతింటారు. ఇది నా ఓన్ రీసెర్చ్, ఇది ఎక్కడ ఏ బుక్లో రాయరు, ఎవరు చెప్పరు. నేను చూసిన అబ్జర్వ్ చేసినంత వరకు సమస్యలు ఎందుకు ఏర్పడుతున్నాయి, వీళ్ళు ప్రతినిత్యం ఇంత కష్టపడుతున్నారు, వీళ్ళకి ఏమవుతుందంటే రాను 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 రిలేషన్షిప్లో కానివ్వండి, financial కానివ్వండి, వీళ్ళు ఏదైతే ప్లాన్ చేస్తారో దానికి రివర్సే ఉంటుంది. నేను 100% ఛాలెంజ్ చేసి చెప్తాను, మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇది మనం చూడాలి. నేను ఇంత గట్టి నేను ఎందుకు చెప్తానంటే నేను చూశాను, ఆల్మోస్ట్ ఒక 150 to 200 cases చూశాను. అన్నిట్లో సిమిలర్ ప్రాబ్లం రేజ్ అవుతున్నప్పుడు కారణం ఏంటి, ఇది అలవాటు ఉంది, అది లేడీస్ కావచ్చు జెంట్స్ కావచ్చు, చాలా దరిద్రం మన దాంట్లో. కాబట్టి ఈ రోజు వేసిన బట్ట రేపు ఖచ్చితంగా వేయకూడదు. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఒకవేళ నీ జన్మ జాతకంలో రాహు గురు బలం బాగుంది అంటే బట్ట ఇస్త్రీ లేకుండా మాత్రం వేసుకోకు. ఏదో అలాగే వేసేసుకుంటాం చాలామంది, ఏంటంటే ఇస్త్రీ ఇస్త్రీ అని లేకుండా అలాగే వేసేసుకుని వెళ్ళిపోతాం. కాదు, నీ జాతకంలో గురుబలం బాగున్నాడు, గురు కేంద్ర స్థానంలో ఉన్నాడు, లేదా కర్కాటకంలో ఉచ్చంలో ఉన్నాడు, లేదా రాహు మంచిగా 3, 10, 11 స్థానంలో ఉన్నాడు, లేదంటే మంచి ఆయన కూడా స్వక్షేత్రాధిపతి త్రికోణాధిపతి అయి ఉన్నాడు అనుకుంటే బట్ట ఇస్త్రీ లేనిదైతే వేసుకోకు. అలాగే కుదిరితే నీ జాతకంలో శుక్రుడు తులారాశిలో కానీ, లేదనుకుంటే ఆయన మంచి ఉచ్చస్థితిలో ఉన్నప్పటికి కానీ నీ జాతకంలో ఫలితం లేదు అంటే సెంట్ అలవాటు చేసుకో. బట్టలకు కాకుండా కొంచెం సెంట్, మనం ఏదైనా పర్ఫ్యూమ్, డియోడెంట్ ఏదైనా సరే కానీ అలవాటు చేసుకో, దానివల్ల శుక్రబలం పెరుగుతుంది. కాబట్టి బట్ట ఎప్పుడైతే ఈ రోజు వేసింది మళ్ళీ రేపు వేయటం వల్ల ఈ 3 గ్రహాలు దెబ్బ తీసుకోవాలనుకుంటే అలవాటు చేసుకో. లేదు ఈ 3 గ్రహాలు నాకు బలంగా ఉండాలంటే కొంచెం డైక్లీనిక్ ఇస్తావా, ఒకరోజు టైం తీసుకొని ఒక గంట సేపు నువ్వే ఉతుక్కుంటావా, ఇస్త్రీ లేని బట్ట అయితే వేసుకోకు. మళ్ళీ ఇస్త్రీ లేకుండా బట్ట వేసుకోవటం ద్వారా కేతు కూడా నెగిటివ్ ఎఫెక్ట్ చూపిస్తాడు. దానివల్ల కూడా ఎన్నో అనర్థాలు, అన్నెసెసరీ ఎక్స్పెండిచర్ పెరిగిపోతుంది, బయట గొడవలు జరుగుతాయి. మనం ఏదో చిన్న చిన్న అనుకుంటాం కానీ చాలా బ్యాడ్ హ్యాబిట్స్ కూడా మనకు అవ్వటం స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఈ చిన్న జాగ్రత్త ప్రతి ఒక్కరు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకి, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో మీ పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది.
అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, vastu నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే టైం మీకు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంలో మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే ఆ టైం దాటింది అంటే ఆటోమేటిక్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాయి.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. financial గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. health వైజ్గా, వెల్త్ వైజ్గా, financial గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి remedies ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి 2 సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా, అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ ఒక గురువు గారు ఉన్నారు, చేస్తే బాగుండిద్ది, ఇలాగ remedies చెప్తారు, చిన్న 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 remedies అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న remedies చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను.
కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువుగారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.